khammam లోక్సభ BJP అభ్యర్థిగా తాండ్ర వినోదరావు శుక్రవారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. వినోదరావు అభ్యర్థిత్వాన్ని Karnataka, Tamil Nadu B J P co incharge Ponguleti Sudhakar Reddy బలపరిచారు. ఆయన వెంట BJP khammam జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ, భద్రాద్రి కొత్తగూడెం అధ్యక్షుడు రంగా కిరణ్ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గౌతమ్ నామినేషన్ పత్రాలను స్వీకరించారు. అనంతరం కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ khammam లోక్సభ BJP అభ్యర్థి తాండ్ర వినోదరావును గెలిపించాలని కోరుతూ khammam పట్టణంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ దశాబ్దాల పాటు పాలించిన కాంగ్రెస్ ఈ దేశానికి చేసింది శూన్యమని, నరేంద్ర మోడీతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. పదేళ్ల మోడీ పాలనలో ఒక్కరు కూడా ప్రభుత్వాన్ని వేలెత్తి చూపలేదని, మోడీది చెప్పింది చేసే ప్రభుత్వమని ఆయన పేర్కొన్నారు. khammam BJP అభ్యర్థి డైనమిక్ అభ్యర్థని, సేవారంగంలో ఆయన కమిట్మెంట్ తిరుగులేనిదని వినోదరావును అభినందించారు. khammam BJP పార్లమెంటు అభ్యర్థి వినోదరావును అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే కృతజ్ఞతలు చెప్పడానికి మళ్లీ khammam వస్తానని ఆయన మాటిచ్చారు. ఉమ్మడి khammam జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్న ఈ ర్యాలీలో వివిధ కళారూపాల ప్రదర్శన నడుమ జై శ్రీరామ్, జై భారత్, జై మోడీ అనే నినాదాలతో khammam నగరం హోరెత్తింది. సర్దార్ పటేల్ స్టేడియం నుండి ప్రారంభమైన ర్యాలీ పెవిలియన్ గ్రౌండ్ వరకు కొనసాగింది.